అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఎలా ఉన్నారు అందరూ? బాగుండాలని అయితే కోరుకుంటున్నా. నేను మీ Shahida. Welcome back to my channel. రోజులా కాకుండా చికెన్తో ఇలా వెరైటీగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మరి మరీ చేసుకొని తింటారు. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే హాఫ్ కిలో దాకా బోన్లెస్ చికెన్ తీసుకొని బాగా కడుక్కొని చిల్లుల గిన్నెలో వేసి నీళ్ళన్నీ వంపిపోయేదాకా ఫైవ్ మినిట్స్ పెట్టేసి ఇలా మిక్సీ జార్లో వేసుకుందాం. అన్నట్టు రెసిపీ పేరు వచ్చేసి చికెన్ మలై కోఫ్తా. సుమారు ఒక రెండు టీ స్పూన్లు ఉంటుందండి ఈ అల్లం, అంత మెజర్మెంట్ తీసుకొని వేసేసుకోండి. అలాగే ఏడు ఎనిమిది వెల్లుల్లి రెప్పలు కూడా వేసేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, half teaspoon garam masala, half teaspoon కారం, నాలుగైదు పచ్చిమిర్చి, ఒక రెండు టీ స్పూన్ల దాకా ఫ్రెష్ క్రీమ్ వేసుకోండి. ఒకవేళ ఫ్రెష్ క్రీమ్ లేకపోతే పాల మీద మీగడైనా వేసుకోవచ్చు. ఇందులోనే కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని కాస్తంత గుప్పెడు మిక్సీ అయితే పట్టుకుందాం. ఇలా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని అయితే ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా అయితే చేసుకుందాం. నేనైతే హాఫ్ కిలో మెజర్మెంట్ అయితే చెప్తున్నా, మీకు ఎంత కావాలనుకుంటే అంత చేసేసుకోవడమే. రుచి అయితే బాగుంటుంది. ఒకసారి ట్రై చేసేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఈ చికెన్ మలై కోఫ్తా అయితే నాన్, చపాతీ, పరోటా, వెజిటేబుల్ రైస్లోకి అయితే కాంబినేషన్ బాగుంటుంది. చికెన్ ఇష్టపడని పిల్లలకు కూడా ఇవి పెట్టేస్తే చాలా ఇష్టంగా తినేస్తారండి, అంత బాగుంటుంది టేస్ట్ అయితే అదుర్స్. ఇలా అయితే బాల్స్ లాగా చుట్టేసుకోండి, ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా. ఈ చికెన్ మిశ్రమాన్ని ఇలాగే మొత్తం బాల్స్ లాగా కోఫ్తాలు అయితే చేసుకుందాం. ఒకవేళ చేతికి అంటుకుంటుందంటే కాస్త ఆయిల్ పూసుకొని ఇలా చుట్టేసుకోండి బాగా. ఇలా అన్నిటినీ రెడీ చేసుకొని అయితే పక్కన పెట్టుకుందాం. ఇప్పుడైతే స్టవ్ మీద ఆయిల్ పెట్టి ఆయిల్ వేడైన తర్వాత ఇవి డీప్ ఫ్రై చేసుకుందాం. హాఫ్ కిలో చికెన్కి నాకైతే పద్నాలుగు కోఫ్తాలు అయినాయండి. ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయింది, దీన్ని అయితే డీప్ ఫ్రై చేసుకుందాం. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే కోఫ్తాల్ని వేయించుకుందాం. లోపల దాకా మంచిగా కుక్ అవుతుంది. ఇలా ఈ కలర్ వచ్చేస్తే చాలు. ఇప్పుడైతే పక్కకి తీసుకుందాం మొత్తాన్ని. పక్కన పెట్టేసి అదే స్టవ్ మీద ఇంకో కడాయి పెట్టుకొని అందులో మూడు టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసి ఆయిల్లో ఒక కప్పు దాకా తరుక్కున్న ఆనియన్స్ అయితే వేసేయండి. లావే తరుక్కోండి ఆనియన్స్ అయితే. ఇందులోనే ఒక రెండు టీ స్పూన్ల దాకా జీడిపప్పు, కాస్త అల్లం ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు వేసేసి కాస్త పచ్చివాసన పోయేదాకా కలుపుకుందాం. ఇందులోనే ఆరేడు పచ్చిమిర్చి కూడా వేసేయండి. ఇవి కాస్త పచ్చివాసన పోయినాక పక్కన తీసి చల్లబెట్టుకొని మిక్సీ అయితే వేసుకుందాం. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ దాకా ధనియాల పౌడర్, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా మిరియాల పొడి, ఆరేడు పచ్చిమిర్చి, ఒక గుప్పెడంత కొత్తిమీర కూడా వేసేసి మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. చెప్పడం మర్చిపోయా, ఉప్పు కూడా వేసుకోవాలండి. మెత్తగా అయితే మంచి ప్యూరీ వచ్చేలాగా అయితే గ్రైండ్ చేసుకోవాల్సి ఉంటుంది. చూసారు కదా, ఇలా రావాలి. ఇప్పుడైతే ఇందాక ఆనియన్స్ వేయించుకున్నాం కదా, అదే నూనెని కాస్త వేడి చేసేసి ఇందులో ఈ పేస్ట్ని మొత్తం వేసుకుందాం. వేసుకొని తిప్పుతూనే ఉండాలి. ఎంతవరకు అంటే ఆయిల్ మొత్తం మళ్ళీ పైనకి వచ్చేయాలి అంతవరకు ఇలా గరిట పెట్టి తిప్పుతూనే ఉండండి. ఇందులో ఎగస్ట్రా కారం అయితే యాడ్ చేయం. ఫస్ట్ కోఫ్తాల్లో వేసినాం కదా హాఫ్ టీ స్పూన్, అదే కారం. ఇంకా ఈ కారం వచ్చేసి మిర్చి మిరియాల పౌడర్ వేసినాం కదా, అదే సరిపోతుంది. ఒక హాఫ్ కప్పు దాకా బీట్ చేసుకున్న పెరుగునైతే ఇందులోకి వేయండి. పెరుగునైతే బాగా బీట్ చేసుకొని వేయండి. వేసుకొని అంతా ఒకసారి కలిసిపోయేలా కలిపేసి ఒక గ్లాస్ దాకా వాటర్ యాడ్ చేసి ఉడకనిస్తాం. ఇవి కాస్త ఉడుకుతున్నప్పుడు దీనిలో కోఫ్తాలు యాడ్ చేద్దాం. ఈ కోఫ్తా కర్రీ అయితే కమ్మగా ఉంటుందండి, అంత స్పైసీగా ఏమీ ఉండదు. స్పైసీ కావాలనుకుంటే ఇప్పుడే కారం యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే ఉడుకుతుంది కదా ఈ మిశ్రమం, ఇందులోకైతే కోఫ్తాలని యాడ్ చేసేద్దాం. యాడ్ చేసి అంతా ఒకసారి ఇందులో కస్తూరి మేతి వేస్తాం. కాస్త నలుపుకొని వేసుకోండి, స్మెల్ బాగా వస్తుంది. ఇంకోసారి కలిపి మూత మూసి అయితే ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిస్తాం. ఉడికిన తర్వాత కాస్త చిక్కబడుతుంది గ్రేవీ అనేది. మీలో ఎవరైనా నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న పాటైతే సబ్స్క్రైబ్ చేసుకొని మీ వంతు సపోర్ట్ నాకు అందించాలంటే నేను కోరుకుంటున్నా. మీ సపోర్ట్ నాకు ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు తెస్తాను. కోఫ్తా కర్రీ అయితే రెడీ అయిపోయింది. చికెన్ ఐటమ్స్ అన్నీ ప్లేలిస్ట్లో ఉన్నాయండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేసేయండి. మంచి ఆలోచన లేదంటే ఒక టిప్ ఏదైనా సరే మన ఛానల్లో ప్రతి వీడియోలో ఒకటి షేర్ చేద్దాం అనుకుంటున్నాను. మీకు ఓకే అయితే చెప్పండి అని కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నేను మీ షాహిదా.